ఓం శాంతి. 20-1-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ప్రీతి యొక్క రీతిని నిర్వర్తించేందుకు సహజ విధానము గానం చేయడం మరియు నాట్యం చేయడం. ఈరోజు దీపము తన దీపపు పురుగుల యొక్క సభలోకి వచ్చారు. ఈ ఆత్మిక సభ ఎంత అలౌకికమైనది మరియు శ్రేష్టమైనది. దీపము అవినాశియే, అలాగే దీపపు పురుగులు కూడా అవినాశియే, ఆత్మలు కూడా. దీపం అంటే ఇక్కడ శివబాబా. అలాగే వీరిరువురి ప్రీతి కూడా అవినాశియే. ఈ ఆత్మిక ప్రీతిని గూర్చి వీరిరువురు తప్ప, అంటే ఆత్మలకు తెలుసు, బాబాకు తెలుసు, ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఎవరైతే తెలుసుకున్నారో వారే ప్రీతిని నిర్వర్తించారు మరియు వారే సర్వాన్ని పొందారు. ప్రీతి యొక్క రీతిని నిర్వర్తించడం అనగా సర్వాన్ని పొందడం. నిర్వర్తించడం రాకపోతే పొందడం కూడా రాదు. ఈ ప్రీతి యొక్క రీతిని నిర్వర్తించడం ఎంత సహజమో తెలుసుకోగలరు. ప్రీతి యొక్క రీతి ఏమిటో మీకు తెలుసు కదా. ఇది కేవలం రెండు విషయాల యొక్క రీతి, మరియు అది కూడా ఎంత సరళమంటే దానిని గూర్చి మీ అందరికీ తెలుసు మరియు దానిని మీరు చేయగలరు కూడా. ఆ రెండు విషయాలు, ఒకటి గానం చేయడం, పాట పాడడం, ఇంకొకటి నాట్యం చేయడం. ఈ విషయంలో అందరూ అనుభవజ్ఞులే కదా. గానం చేయడం మరియు నాట్యం చేయడం అందరికీ ఇష్టమే కదా. కావున ఇక్కడ చేసేదేముంది? అమృతవేళ నుండి పాటను గానం చేయడం ప్రారంభిస్తారు. దినచర్యలో కూడా పాట ద్వారానే లేస్తారు. కావున బాబా యొక్క లేక మీ శ్రేష్ఠ జీవితం యొక్క మహిమను గానం చేయండి. బాబా మహిమ, బాబా గుణాలు, శక్తులను గురించి మీ మహిమ ఏమైతే ఉందో, బాబా ఏమిచ్చారో మనకు వరదానాలు, టైటిల్స్ ఇవంతా కూడా. జ్ఞానం యొక్క పాటను గానం చేయండి. సర్వ ప్రాప్తులు ఏమేం పొందుతున్నారో ఆ పాటను గానం చేయండి. ఈ గీతమును గానం చేయడం రాదా? వస్తుంది కదా. కావున ఈ గీతాన్ని గానం చేయండి మరియు సంతోషంలో నాట్యం చేయండి. సంతోషంలో నాట్యం చేస్తూ చేస్తూ ప్రతి కర్మ చేయండి. ఇక్కడ నాట్యం అంటే కాళ్లతో కాదు, ఖుషీతో ఉండడం. ఏ విధంగా స్థూలమైన నాట్యంలో కూడా మొత్తం శరీరం కదులుతుందో, శరీరం యొక్క నాట్యం కదా అది, డ్రిల్ జరుగుతుందో, భిన్న భిన్న ఫోజులతో నాట్యం చేస్తారు. అలాగే సంతోషం యొక్క నాట్యంలో కూడా భిన్న భిన్న కర్మల యొక్క భంగిమలను ప్రదర్శిస్తారు. కాసేపు చేతులతో పని చేస్తారు, కాసేపు కాళ్లతో పని చేస్తారు. అవి పనులు చేయడం కాదు, అవి నాట్యంలోని భిన్న భిన్న భంగిమలు. కాసేపు చేతులతో నాట్యం చేస్తారు, కాళ్లతోనూ చేస్తారు. కావున కర్మయోగులు అంటే కాళ్ళు చేతులన్నీ కదులుతూ ఉంటాయి కదా.
అప్పుడంతా కూడా భిన్న భిన్న రకాలుగా సంతోషంతో నాట్యం ఆడుతూ ఉండడం. ఎవరికైతే గానం చేయడం బాబా యొక్క మహిమ, మీ యొక్క మహిమ, మరియు నాట్యం చేయడం అంటే ప్రతి కర్మలో సంతోషంగా ఉంటూ నాట్యం చేయడం తెలుసో అటువంటి వారే దీపమైన బాప్దాదాకి ఇష్టం. ఇదే ప్రీతిని నిభాయించే పద్ధతి, ప్రీతి యొక్క రీతి. కావున ఇది కష్టమేమీ కాదు కదా. ఇది కష్టం అనిపిస్తుందా లేక సహజమా? ఇప్పుడు మధువనంలో ఉన్నారు, ఇక్కడైతే ఈజీ ఈజీ అని అంటున్నారు, కానీ అక్కడికి వెళ్ళాక కూడా మీ మీ స్థానాలకు ఇలాగే ఈజీ ఈజీ అని అంటారు కదా, అక్కడికి వెళ్ళి మారిపోరు కదా. ఇక్కడైతే ఈజీగా ఉన్నాము, అక్కడికి వెళ్ళి బిజీ అయిపోతాం బాబా అన్నారు. బాబా అన్నారు, కానీ ఈ గానం చేయడం మరియు నాట్యం చేయడంలోనే బిజీగా ఉండాలి, ఉంటారు కదా. సదా చెవులలో ఇదే మధురమైన వాయిద్యాన్ని వింటూ ఉండండి. ఎందుకంటే గానము మరియు నాట్యంతో పాటు వాయిద్యం కూడా కావాలి కదా. మరి ఏ వాయిద్యాన్ని వింటూ ఉంటారు? మురళి. ఆ మురళిలో కూడా సారమును ఏదైతే ప్రతి మురళిలోనూ బాప్దాదా మధురమైన పిల్లలు, ప్రియమైన పిల్లలు, చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు అంటూ ప్రియ స్మృతులను ఇస్తారో బాబా యొక్క ఈ స్నేహం యొక్క వాయిద్యాన్నే సదా చెవులతో వింటూ ఉండండి. అప్పుడు ఇతర విషయాలను వింటూ కూడా అవేవి స్మృతిలోకి రావు, బుద్ధిలోకి రావు. ఎందుకంటే ఒకే వాయిద్యాన్ని వినడంలోనే బిజీగా ఉంటారు కదా. మరి అప్పుడు వేరేవి ఎలా వింటారు? అలాగే సదా గీతాన్ని గానం చేయడంలో బిజీగా ఉన్నట్లయితే ఇతర వ్యర్థమైన విషయాలను మాట్లాడేందుకు ఖాళీయే ఉండదు. సదా బాబాతో పాటు సంతోషంలో నాట్యం చేస్తూ ఉన్నట్లయితే మూడవ వ్యక్తి ఎవ్వరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేరు. ఇద్దరి మధ్యలో మూడవ వ్యక్తి ఎవ్వరూ రాలేరు. తద్వారా మాయాజీతులుగా అయిపోతారు. వినేది లేదు, చెప్పేది లేదు, అలాగే మాయ వచ్చేది లేదు. మరి ప్రీతి యొక్క రీతి ఏమిటి? గానం చేయడం మరియు నాట్యం చేయడం. ఎప్పుడైతే రెండింటి నుండి అలసిపోతారో అప్పుడు మూడవ విషయం పడుకోవడం. ఇక్కడ నిద్రించడం ఏమిటి? నిద్రించడం అనగా కర్మ నుండి డిటాచ్ అయిపోవడం అతీతంగా. కావున మీరు కర్మేంద్రియాల నుండి డిటాచ్ అయిపోండి. అశరీరీలుగా అవ్వడం అనగా నిద్రించడం. స్మృతియే బాప్దాదా యొక్క ఒడి. కావున ఎప్పుడైతే అలసిపోతారో అప్పుడు అశరీరీలుగా అయ్యి అశరీరి అయిన బాబా యొక్క స్మృతిలో మై మర్చిపోండి, అనగా నిద్రించండి. నిద్ర కూడా బాబా స్మృతిలో మైమర్చిపోవాలి. ఏ విధంగా శరీరం ద్వారా కూడా ఎంతగానో పాడుతూ నాట్యం చేస్తూ అలసిపోయినప్పుడు త్వరగా నిద్ర వస్తుందో, అలాగే ఈ ఆత్మిక పాటను గానం చేస్తూ సంతోషంతో నాట్యం చేస్తూ చేస్తూ పడుకుంటారు మరియు మైమర్చిపోతారు. కావున రోజంతటిలో ఏం చేయాలో అర్థమైందా? డబల్ విదేశీయులు ఇందులో చాలా అభిరుచి కలవారు. కావున ఏ విషయం యొక్క అభిరుచి ఉంటుందో అదే చేయండి చాలు. పడుకోవడం కూడా ఎంతో అభిరుచిగా పడుకుంటారు. కావున ఈ మూడు విషయాలు చేయడం వస్తుంది కదా. మరి ప్రీతి యొక్క రీతిని నిర్వర్తించే సహజ సాధనం ఏమిటో అర్థం చేసుకున్నారా? అచ్చా, ఒక విషయాన్ని ఇక్కడ డబల్ విదేశీయులు వదిలి వెళ్ళండి. అదేమిటి? ప్రతి ఒక్కరు ఏదో ఒక విషయాన్ని వినిపించారు. అప్పుడు బాబా అన్నారు, ఒకరు ఉదాసీనతను మరొకరు అలసటను అని చెప్పారు. అచ్చా, దీని ద్వారా మీరు ఏవైతే చెప్తున్నారో అవి ఇంకా ఇప్పటి వరకు ఉన్నాయి అని అనుభవం అవుతోంది. అచ్చా, చెప్పడం అనగా వదిలివేయడం. ఒక్క శబ్దాన్ని ఈ డిప్రెషన్ డిప్రెషన్ అని దానిని ఇంకెప్పుడు అనకండి. రియలైజేషన్ అనండి, కానీ డిప్రెషన్ అని అనకండి. ఎవరైతే బాబాకు డైవర్స్ ఇస్తారో, విడాకులు ఇస్తారంటే బాబాను వదిలేసి వెళ్ళిపోతారో అలాంటి వారే డిప్రెషన్లోకి వస్తారు. మీరైతే బాబాకు సదా తోడుగా ఉన్నారు. కావున ఈ డిప్రెషన్ అన్న పదం శోభించదు. తండ్రి దగ్గర ఉండే వారికి ఎందుకు వస్తుంది? బాబాను వదిలేస్తే ఎన్నో పరిస్థితులను ఎదుర్కోవాల్సి పడుతుంది కాబట్టి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సెల్ఫ్ రియలైజేషన్ జరిగింది, మరి డిప్రెషన్ ఎలా ఏర్పడగలదు? కావాలంటే ఎప్పుడైతే ద్వాపరయుగం పూర్తి అయిపోతుందో, కలియుగం ప్రారంభం అవుతుందో అప్పుడు చెప్పండి. అంతకాలం వరకు దానికి డిప్రెషన్ అని దానికి విడాకులు ఇచ్చేయండి. అచ్చా, పరివర్తన భూమిలో మధుబన్లో అవినాశి పరివర్తన చేసే వారికి, సదా ప్రీతి యొక్క రీతిని నిర్వర్తించే వారికి, దీపమునకు ప్రియాతి ప్రియమైన దీపపు పురుగులకు, సదా ఆత్మిక గీతాన్ని గానం చేసేవారికి, సంతోషంలో నాట్యం చేస్తూ ఉండేవారికి, ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు బాబా యొక్క ఒడిలో నిద్రించేవారికి, ఇటువంటి చాలా కాలం తర్వాత కలిసిన ప్రియమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. టీచర్లతో అవ్యక్త బాప్దాదా యొక్క మిలనం, డబల్ విదేశీ టీచర్లతో. అందరూ తమ తమ శక్తి అనుసారంగా సేవ యొక్క రుజువునిచ్చారు మరియు ఇస్తూ ఉంటారు. సేవాదారులు అనగా ప్రతి క్షణము, ప్రతి శ్వాస, ప్రతి సంకల్పంలో విశ్వం యొక్క స్టేజ్పై పాత్రను అభినయించేవారు. కావున సదా స్వయాన్ని విశ్వం యొక్క స్టేజ్పై హీరో పాత్రను అభినయించే శ్రేష్ఠాత్మగా భావిస్తూ నడుచుకుంటూ ఉండండి.
ఇది కూడా మాలో అవకాశంగా లభించింది. కావున ఇతరులకు నిమిత్తంగా అవ్వడం ద్వారా స్వయం స్వతహాగానే ఆ విషయాలలో అటెన్షన్గా ఉంటారు. కావున సదా బాప్దాదా యొక్క తోడుగా సేవలో ఉపస్థితులై ఉన్నాము అన్న ఈ స్మృతిలో ఉంటూ ప్రతి కార్యాన్ని చేస్తూ ఉండండి. బాబా జతను మాత్రం మర్చిపోకండి. తద్వారా సదా ముందుకు వెళ్తూ ఉంటారు మరియు ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మంచి ధైర్యాన్ని ఉంచారు. బాబా యొక్క సహాయం కూడా లభిస్తుంది మరియు లభిస్తూనే ఉంటుంది. నిమిత్త శివశక్తులుగా అవ్వడం లేక ఆత్మిక సేవాదారులుగా అవ్వడం అనగా తండ్రిని అనుసరించడం. కావున బాబా సమానంగా బాబా యొక్క ప్రియమైన వారిగా ఉన్నారు. బాప్దాదా కూడా సేవాదారులను చూసి సంతోషిస్తారు. అందరూ సదా స్వయాన్ని నిమిత్తంగా భావిస్తూ నమ్రచిత్తులుగా నడుచుకోండి. ఎంతగా నిమిత్తము నేను అని భావిస్తూ నమ్రచిత్తులై నడుచుకుంటారో అంతగా సేవలో సహజంగా వృద్ధి జరుగుతుంది. ఎప్పుడు నేను చేశాను, నేను టీచర్ అన్న భావాన్ని ఉంచకండి. దీనిని సేవ చేసేందుకు బదులుగా సేవలో ఆగిపోయే కళలోకి వచ్చేందుకు ఆధారమని అంటారు. నడుస్తూ నడుస్తూ అప్పుడప్పుడు సేవ తక్కువైపోవటానికి లేక సేవ తగ్గిపోవడానికి కారణం విశేషంగా నిమిత్తంగా భావించేందుకు బదులుగా నేను అనేది వచ్చేయడమే. ఈ కారణంగా సేవ తగ్గిపోతుంది. అప్పుడు సంతోషము మరియు నష కూడా ఎగిరిపోతాయి. కావున ఎప్పుడూ స్వయం ఈ స్మృతి నుండి దూరం అవ్వకండి. అలాగే ఇతరులను బాబా నుండి వారసత్వాన్ని తీసుకోవడంలో వంచితులను చేయకండి. ఇంకొక విషయం, సదా స్వపరివర్తన ద్వారానే ఎటువంటి ఆత్మనైనా మార్చాలి మరియు విశ్వాన్ని మార్చాలి అన్న ఈ స్లోగన్ గుర్తుపెట్టుకోండి. స్వపరివర్తనపై విశేషమైన అటెన్షన్ ఉంచండి. తద్వారా సేవ స్వతహాగానే వృద్ధి నొందుతుంది. తగ్గిపోవడానికి కారణాన్ని అర్థం చేసుకున్నారు మరియు పెంచేందుకు ఆధారాన్ని అర్థం చేసుకున్నారు. కావున సదా సంతోషంతో ముందుకు వెళ్తూ ఉంటారు మరియు ఇతరులను కూడా సంతోషంలోకి తీసుకువస్తూ ఉంటారు. అచ్చా, కావున నెంబర్ 1 యోగ్య టీచర్ లేక నెంబర్ 1 సేవాధారి యొక్క లైన్లోకి వచ్చేస్తారు. డబల్ విదేశీయులందరూ నెంబర్ 1 టీచర్లే కదా, బాగా ఇష్టపడుతున్నారు బాబా కూడా మిమ్మల్ని. ఎందుకంటే బాగా కష్టపడుతున్నారు మరియు ప్రేమ కూడా బాగుంది, ప్రమాణాన్ని కూడా తీసుకొచ్చారు. పిల్లలు ప్రతి ఒక్కరూ సేవాదారులు అనగా టీచర్లు. సేవా కేంద్రంలో ఉన్నా లేక ఇంకెక్కడ ఉన్నా కానీ సేవాదారులు. ఎందుకంటే బ్రాహ్మణుల యొక్క వృత్తి సేవాధారి. ఒక్కొక్కరికి సేవలో ఒక్కొక్క పాత్ర లభించింది. కొందరు తీసుకువచ్చే సేవను చేయాలి, కొందరు విడిపించే సేవను బంధనాల నుండి, కొందరు భోగ్ తయారు చేసే సేవను, కొందరు భోగ్ నివేదించే సేవ చేయాలి. కానీ అందరూ సేవాదారులు. ఏ పని చేసినా బాప్దాదా అయితే అందరినీ సేవాదారులుగానే భావిస్తారు.
ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కొరకు అందరూ క్రొత్త క్రొత్త ప్లాన్స్ తయారు చేశారు. వాటిని బాప్దాదాకు వినిపిస్తూ ఉన్నారు. అప్పుడు బాబా అన్నారు, ప్లాన్స్ తయారు చేయడంలో బాగా కష్టపడ్డారు, అందుకు అభినందనలు. బుద్ధిని నడిపించడం అనగా మీ భాగ్యాన్ని జమ చేసుకోవడం. కావున మీరు కేవలం మీటింగ్ చేయలేదు, జమ చేసుకున్నారు. సదా నిర్విఘ్నంగా, సదా విశ్వ పరివర్తకులుగా మరియు సదా సంతుష్టంగా ఉండండి, అనగా సర్వులను సంతుష్టపరచండి. ఇదే సర్టిఫికేట్ను సదా తీసుకుంటూ ఉండండి. ఇదే సర్టిఫికేట్ను తీసుకోవడం అనగా సింహాసన అధికారులుగా అవ్వడం. సంతుష్టంగా ఉండాలి మరియు సర్వులను సంతుష్టపరచాలి అనే లక్ష్యం ఉంచుకోండి. రెండింటి యొక్క బ్యాలెన్స్ను ఉంచండి. అచ్చా, ఏ ప్లాన్స్ అయితే తయారు చేశారో దానిని అందరూ ప్రాక్టికల్లోకి తీసుకురండి. విఐపీల యొక్క సంఘటనను తీసుకురండి. అచ్చా, ఓం శాంతి.